అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద బహుశా ఆ పార్టీ నాయకులు అండ్ ఆ పార్టీ ఎమ్మెల్యేల ఒత్తిడి పనిచేసిందేమో అనిపిస్తుంది. అంటే ప్రస్తుతం ఆ పార్టీలో ఇంటర్నల్గా జరుగుతున్న చర్చ ప్రకారం ఏంటంటే, వచ్చే అసెంబ్లీ సెషన్స్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి అని నిర్ణయం తీసుకున్నారు అని ఆ పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సాధారణంగా ఇప్పుడు ఆయన చేస్తున్న విధానం ఏంటంటే, రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద ట్వీట్లు చేస్తున్నారు ప్రతిరోజు, లేదా అడపాదడప చాలా యాక్టివ్గా అనేక సమస్యల మీద ఆయన ఎక్స్లో తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేస్తున్నారు. దాన్ని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు వైరల్ చేస్తున్నారు, అన్ని గ్రూపుల్లో ప్రమోట్ చేస్తున్నారు అండ్ సాక్షి మీడియాలో హైలైట్ చేస్తున్నారు. అంటే ఎంతవరకు తనకు తన గ్రూపుల్లో తన మీడియాలో తన ఖాతా వరకే అవి వెళ్తున్నాయి తప్ప ఇతర వర్గాలకు out of the Y C P house, అంటే Y S R Congress party house, T D P house, Janasena house, ఇలా రకరకాల హౌసెస్ ఉండగా వీళ్ళకి సంబంధం లేకుండా కొన్ని వర్గాలు ఉంటాయి. వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టర్, రాష్ట్ర రాజకీయాల్లో వాళ్ళే కీలకం. ఒక ఇరవై ఇరవై ఐదు శాతం ఓట్లు ఉండొచ్చు వాళ్ళు. సో ఆ వర్గాలకు వెళ్ళాలి అంటే వీళ్ళల్లో వీళ్ళు షేర్లు చేసుకుంటే కుదరదు. ఒక తటస్థ వేదిక మీద, ఒక సరైన చట్టబద్ధమైన వేదిక మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంశాలను లేవనెత్తాలి. అది అసెంబ్లీ, దానికి మించిన వేరే ప్లేస్ ఏమీ లేదు. ఈవెన్ ఇప్పట్లో ఒకప్పుడంటే మీడియాతో మాట్లాడితే చాలు, మీడియా ముందు మాట్లాడి అడ్రస్ చేస్తే, పబ్లిక్ ఇష్యూస్ అడ్రస్ చేస్తే బాగుంటుంది అనిపించింది. కానీ ఇప్పుడు మీడియాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఓన్లీ వైసీపీ రిలేటెడ్ మీడియాలో హైలైట్గా చూపిస్తారు, టీడీపీ రిలేటెడ్ మీడియాలో నెగిటివ్స్ వెతుకుతారు, ట్రోల్స్ వెతుకుతారు, లేదా కౌంటర్లు ఇస్తారు కదా. చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెడితే టీడీపీ రిలేటెడ్ మీడియాలో హైలైట్ చేస్తుంటారు, వైసీపీ రిలేటెడ్ మీడియాలో దాన్ని నెగిటివ్ వెతుకుతారు, ట్రోల్స్ చేస్తుంటారు. సో అంతకుమించి వేరేదేం జరగట్లేదు. ఒకప్పుడు అంటే మీడియా సమావేశం పెడితే అందరూ వచ్చేవాళ్ళు, అందరూ చూపించేవాళ్ళు, బాగుండేది. సో ఇప్పుడు అసెంబ్లీ తప్ప వేరే వే వేదిక ఏది సరైన వేదిక లేదు. ప్లస్ అసెంబ్లీలో మాట్లాడిన ప్రతిదీ కూడా లెక్కల్లో ఉంటుంది, అథెంటికేషన్లో ఉంటుంది. ఇప్పుడు ఆయన అసెంబ్లీలో ఒక ప్రశ్న లేవనెత్తితే యాభై ఏళ్ళ తర్వాత కూడా అది ఆన్ రికార్డు ఉంటుంది అనమాట. సో అది అసెంబ్లీకి ఉన్న గొప్పతనం. ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలన్నా, ప్రభుత్వాన్ని అడగాలన్నా, కడగాలన్నా, నిలదీయాలన్నా, ప్రశ్నించాలన్నా, ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టాలన్నా ఈవెన్ ఒక్క శాసనసభ్యుడు ఉన్నా చాలు. మీరు ఒకప్పుడు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది అంతకుముందు చూస్తే సిపిఎం సిపిఐ నుంచి ఒకళ్ళో ఇద్దరు మాత్రమే గెలిచేవాళ్ళు. కానీ వాళ్ళు అసెంబ్లీని గడగడలాడించేవాళ్ళు, వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు దు దులిపేసేవాళ్ళు. సో అలా ఉండేదన్నమాట. సో ఇప్పుడు వైసీపీకి పదకొండు మందే ఉన్నారు, కూటమి వాళ్ళు నూట అరవై నాలుగు మంది ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే అవమానిస్తారు, మైక్ ఇవ్వరు, ఇవన్నీ ఓకే, నిజంగానే అవమానిస్తారు, మైక్ ఇవ్వరు. కానీ జస్ట్ అసెంబ్లీకి వెళ్ళి ఒక అంశాన్ని లేవనెత్తి దాని మీద వాళ్ళు చెప్పాలనుకున్నది చెప్పి బయటకు వచ్చేయచ్చు. అప్పుడు రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తారు, ఇది వెళ్ళారు కదా, వెళ్ళి వాళ్ళు వాళ్ళు మంచి అంశం మీద లేవనెత్తారు కదా, మంచి అంశాన్ని మాట్లాడాలనుకున్నారు కదా, దానికి అధికార పక్షం వాళ్ళు అనుమతి ఇవ్వలేదు కాబట్టి బయటకు వచ్చేసారు అనుకుంటారు. ఇదే గత కొంతకాలంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళట్లేదు. సో కొంతకాలంగా ఎమ్మెల్యేలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నది అదే, అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితేనే బాగుంటుంది అని. సో అందుకు నెక్స్ట్ మంత్ సెప్టెంబర్లో జరగబోతున్న అసెంబ్లీ సమావేశాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు అనేది ఒక టాక్. దానివలన ఇంకో ప్రయోజనం ఏంటంటే, ఒక రూల్ ఉంది కదా, అరవై రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే, వరుసగా అసెంబ్లీ పనిచేసిన అరవై రోజుల పాటు రాకపోతే ఆ ఎమ్మెల్యే మీద అనర్హత వేటు వేసే అధికారం స్పీకర్కి ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఇప్పటికే నలభై ఎనిమిది నలభై తొమ్మిది రోజులకు పైగా రాలేదు. సో వచ్చే సెషన్స్లో కూడా ఆయన రాకపోతే ఆయన మీద అనర్హత వేటు కూడా వేసే ఛాన్సెస్ ఉంటాయి. దాని నుంచి తప్పించుకోవచ్చు. ఒకటి పొలిటికల్ పొలిటికల్గా అనర్హత వేటు నుంచి తప్పించుకోవడం, చట్టపరంగా ఇబ్బందుల నుంచి తప్పించుకోవడం, రెండు ప్రజా సమస్యలను లేవనెత్తడానికి సరైన వేదిక ఎదుర్కోవడం, ప్లస్ ఒకవేళ సస్పెండ్ చేశారనుకోండి దాన్ని జనంలోకి తీసుకువెళ్తారు. ఇదిగో మేము వెళ్ళాం, మేము మాట్లాడాలనుకున్నాం, సస్పెండ్ చేశారు, మమ్మల్ని అసెంబ్లీలో మాట్లాడనివ్వట్లేదు, గొంతు నొక్కేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. అప్పుడు పబ్లిక్ can decide. So అది వైసీపీకి ఇప్పుడిప్పుడే తెలిసి వచ్చిన అంశం. సో అందుకే ఆ పార్టీ నాయకులు కావచ్చు, ఆ పార్టీ సీనియర్లు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో కూడా చెప్పారు, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అంగీకరించారు. సో వచ్చే అసెంబ్లీ సెషన్స్లో వెళ్ళబోతున్నారు అనేది ఒక ఖచ్చితమైన సమాచారం. Thank you.